ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. May ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తారీఖుల్లో vrucchika రాశిలో జన్మించిన జాతకులకు అదృష్టం పట్టబోతుంది. మీ దశ తిరగబోతుంది. మరి ఇంతకీ May ఇరవై ఐదు, ఇరవై
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో vrucchika రాశి వారికి అదృష్టం ఏ ఏ రూపాల్లో పట్టబోతుంది, మీ దశ ఏ విధంగా తిరగబోతుంది, గ్రహాలు ఏ విధంగా గోచరిస్తూ ఉన్నాయి, మీకు అనుకూలంగా ఉండబోతున్న గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేం పెట్టిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రగ్రహానికి వేద జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. సూర్యమండలంలోని ఒక గ్రహమైన శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉండే రెండొక గ్రహం. అయితే నవగ్రహాల్లోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. శుక్రుడు విలాసాలకు అధిపతి. శారీరక సుఖానికి, సౌందర్యానికి, రాజసానికి, వినోదానికి, ఐశ్వర్యానికి, కళలకు శుక్రుడిని అధిపతిగా చెబుతూ ఉంటారు. ఇక శుక్రుడు లగ్నంలో ఉన్న జాతకుడు ఆరోగ్యవంతుడిగాను, మంచి సుందరమైన శరీరం కలవాడుగాను పుడతాడు. సుఖజీవిగా జీవిస్తాడు, చిరంజీవిగా ఉంటాడు. జాతకంలో శుక్రుడు బలంగా, స్ట్రాంగ్గా ఉంటే సకల విలాసాలు కలుగుతాయి. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి శుక్రుడు త్వరలోనే ఈ యొక్క మీనరాశి నుంచి మేషరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అయితే మేషరాశిలోకి శుక్ర సంచారం కారణంగా vrucchika రాశి వారికి అదృష్టం తీసుకువస్తుంది. అవునండి, శుక్రుడు ఈ రాశిలోకి సంచరించే సమయం కారణంగా ఈ యొక్క రాశి వారి vrucchika రాశి జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడు పదకొండవ స్థానంలో సంచారం చేయబోతున్నాడు. ఇది వీరికి పిల్లల నుంచి శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి రంగంలోని విజయాలను అందే విధంగా చేస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు ప్రాఫిట్స్ను పొందుకుంటారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే మంచిది. ఇక vrucchika రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం కలిసి వస్తుంది. వీరి ప్రేమ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి శుక్ర సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడు సంచారం చేయటం వల్ల ఉద్యోగాలు చేసేవారికి పురోగతి కనిపిస్తుంది. జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన లాభాలు వస్తాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. vrucchika రాశి వారి ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. శుక్ర సంచారం ఈ యొక్క vrucchika రాశి వారికి శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఈ రాశిలో శుక్ర సంచారం జరగడం కారణంగా వీరికి అన్ని రకాలుగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈ టైంలో పూర్తవుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇది గొప్ప అవకాశాలను ఇస్తుంది. ఈ యొక్క రాశి వారికి vrucchika రాశి వారికి కలిసి వచ్చే సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇదే సమయంలో May ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తారీఖుల్లో vrucchika రాశి వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఇదే సమయంలో మీ దశ తిరుగుతుంది. దేనికి లోటు లేకుండా ఉంటుంది. ఈ సమయంలో మీరు నిజంగా నక్కతొక్క తొక్కారని అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మరి ఎందుకంటే May ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో vrucchika రాశి వారికి అదృష్టం పట్టబోతుంది. మీ దశ తిరగబోతుంది. ఈ యొక్క vrucchika రాశి వారిని నక్కతొక్క తొక్కినట్లే అదృష్టం వెంటాడుతుంది. డబ్బు, మీరు ఏదైతే డబ్బుకు సంబంధించి ఇబ్బందులు పడ్డారో ఇన్నాళ్ళు, ఆ డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు అనేది ఉండదండి ఇక్కడ నుంచి మీకు. ఇందుకు గల కారణం రాబోయే రోజుల్లో మీకు వరించే అదృష్టం అండి. మరికొద్ది రోజుల్లో మీ జీవితంలోకి అదృష్టం రావడం జరుగుతుంది. ఆ అదృష్టం నిజం చెప్పాలంటే ఎంతో శక్తివంతంగా విపరీతమైన అదృష్టం వస్తుందండి. దాంతో vrucchika రాశి వారి జీవితంలో చక్కటి అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. అవునండి, మీరు వింటుంది నిజమే. మీరు మహర్జాతలుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో సింగిల్ వర్డ్లో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇక ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, మీ యొక్క దశ తిరగబోతుందని, ఈ యొక్క vrucchika రాశి వారి యొక్క లైఫ్ మారబోతుందని, అదృష్టం పట్టబోతుందని అనుకున్నాం కదా. ఆ విధంగా మీ లైఫ్ ఏ విధంగా అయితే అనుకుంటారో అంతకు రెండింతలు అదృష్టవంతంగా ఉండబోతుందండి. మీరు కోరుకున్నది ఏదైతే ఉంటుందో నిస్వార్థంగా అవన్నీ మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఈ యొక్క vrucchika రాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం మిమ్మల్ని వాటంతట అవే వెతుక్కుంటూ రావడం జరుగుతుందండి. అయితే మీ జీవితంలో ఏవైతే మార్పులు వస్తున్నాయో అవన్నీ మీ మంచికేనండి. మీరు నిజం చెప్పాలంటే మీ దశ ఒక్కసారిగా తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా మీకు ఎన్నో పరిణామాలు, శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. మీకు అదృష్టం ఒక రేంజ్లో పట్టబోతుంది. ఇక వ్యాపారస్తులకు ప్రాఫిట్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభసాటిగా మారి మంచి లాభాలను తెచ్చిపెడతాయి.
ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నిటికీ ఈ టైంలోనే పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం వెన్నంటే ఉంటుంది. అనుకున్న పనుల్లో విజయం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకే బాధపడుతున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలు వస్తాయి. గతంలో వీరి డబ్బు చిక్కుకుపోయింది అనుకుంటే అది ఇక రాదు, ఈ సమయంలో తిరిగి రాదు. అదేవిధంగా నన్ను మీరు ఫిక్స్ అయిపోతే ఖచ్చితంగా ఈ సమయంలో ఆ డబ్బు తిరిగి వస్తుంది. ఎందుకంటే కష్టపడి సంపాదించిన సొమ్ము కదండి, ఎక్కడికి పోదు. మీ యొక్క కష్టం ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఇక కొత్త ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయండి. ఆర్థికంగా పరిస్థితులు చాలా వరకు మెరుగుపడతాయి. ఇక ఏ పని మొదలుపెట్టినా అద్భుతమైన విజయాన్ని మీరు సాధిస్తారు. పెండింగ్ పనులు కూడా ఇదే సమయంలో పూర్తి చేయగలుగుతారు. అందుకు మీకు ప్రతి దైవం మీకు అండగా ఉండడంతో ప్రతి ఒక్క పని కూడా జరిగి తీరుతుంది. ఇక రాబోయే రోజులు మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా, ఎటువంటి పని స్టార్ట్ చేసినా, నిస్వార్థంగా మీరు ఏది కోరుకున్నా మీరు చాలా సులువుగా విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా ఆ పనిని వెంటనే పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఇదే సమయంలోనే తగ్గిపోతాయి. ఆర్థికంగా మంచి పురోగతిని సాధిస్తారు. విశేషమైన ప్రయోజనాలు దక్కుతాయి. జీవితంలో అన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. అలాగే వేతనం కూడా భారీగా పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఉన్నవారికి మేలు కలుగుతుంది. పెళ్లి కాని వారికి చక్కటి పెళ్లి సంబంధం ఒకటి కుదురుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కొత్త ఉద్యోగ బాధ్యతలు స్వీకరిస్తారు. మీరు ఏ పని తలపెట్టినా సంపూర్ణంగా పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండి సమాజంలో మంచి చక్కటి పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు ఈ యొక్క vrucchika రాశి వారు. ఇక ఈ రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ను కలిగి ఉంటారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ యొక్క రాశి వారికి ఉన్న కోరికలను నెరవేరడంతో పాటు జీవితంలో పెద్ద పెద్ద లక్ష్యాలను చేరుకుంటారు. చిన్న చిన్న ప్రయాణాలు మీ జీవితంలో కనిపిస్తున్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలు పోటీ పరీక్షలో విజయం అనేది వరించబోతుంది. vrucchika రాశి వారికి పూర్తిగా అదృష్టవంతులవుతున్న ఈ యొక్క రాశి వారు ఏ పనిలోనైనా సరే విజయాన్ని సాధిస్తారు. ఇక ఇదే సమయంలో మీకు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడతాయి. కెరీర్కు సంబంధించి ఇప్పటి వరకు నెరవేరని ప్రయోజనాలన్నీ నెరవేరుతాయి. గతంలో కంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఇప్పుడు బెటర్గా మెరుగుపడుతుంది. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. ఆ యొక్క ఈ యొక్క రాశి వారికి కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని అందరూ సంతోషంగా ఉంటారు.
ఇక వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో అనుకునే పురోగతి అంటే అభివృద్ధి కనిపిస్తూ ఉంది. అయితే వారి వృత్తి జీవితం కూడా బాగుంటుంది. ఇదే సమయంలో vrucchika రాశి వారికి అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు లాభాలను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క vrucchika రాశి జాతకులు బృహస్పతి సంచారంతో మెరుగైన ఫలితాన్ని పొందుతారు. మీ వ్యక్తిగత జీవితం బాగుంటుంది. వృత్తి జీవితంలోనూ గణనీయమైనటువంటి పురోగతి మార్పులు రావడం జరుగుతుంది. ఇక vrucchika రాశి జాతకులకు ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. సో చూసారు కదా, vrucchika రాశి వారు May ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో మీకు అదృష్టం ఏ విధంగా పట్టబోతుంది, మీ దశ ఏ విధంగా తిరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.